ఓం శ్రీమాత్రే నమః.
పెద్దగా అందరూ కూడా ఏకకంఠంతో పెద్దగా ఓం శ్రీమాత్రే నమః.
ఓం శ్రీమాత్రే నమః.
ఓం శ్రీమాత్రే నమః.
ఓం శ్రీమాత్రే నమః.
ముందు మీ దగ్గర ఉన్నటువంటి ఏకాక్షర నారికేళం అంటే పదకొండు సంఖ్యతో కూడినటువంటి దాన్ని అంటారు. మనకి జాతక చక్రంలో పదకొండవ స్థానంలో ఏ గ్రహం ఉన్నా శుభ ఫలితాన్ని ఇస్తుంది. కాబట్టి మీరు వేసేటువంటి ద్రవ్యం ఏదైనా సరే అమ్మవారికి చెంది ఏ దోషాలున్నా సరే ఏకాక్షర అంటే ఏ పదకొండవ స్థానంలో ఉంచి శుభ ఫలితాన్ని ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ మీకు ఇచ్చిన సమితిని వేసి నమస్కారం. ముందుగా గురువు గారైనటువంటి ఆయన హనుమంతరావు గారు అమ్మవారికి సమర్పిస్తారు. తదనంతరం ఒకరి తర్వాత ఒకరు మాత్రమే వేయండి. ఎందుకు అంటే మీరు వేసిన సమిధ దగ్ధమై అమ్మవారి అనుగ్రహం కలగాలి కాబట్టి ముందు.